Hi, this is Rajesh Sharma. ఒక ఆరు నెలల నుంచి ఒక అంశం తెలంగాణలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కావచ్చు, అదే రకంగా భూములు కొనాలనుకున్న వారు కావచ్చు, ఫ్లాట్లు లేదా ప్లాట్లు కొనాలనుకున్న వారు కావచ్చు, ఆలోచిస్తున్నారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. కానీ దానికి ముహూర్తాలు పెట్టినట్టు పెడుతుంది ప్రభుత్వం, కానీ వాయిదా పడుతుంది. ఎస్, ఎగ్జాక్ట్లీ భూముల ధరల పెంపుకు సంబంధించి చాలా రోజుల నుంచి ఒక వార్త చక్కర్లు కొడుతుంది. ఏ క్షణమైనా దానికి సంబంధించిన ప్రకటన రావచ్చు అని. దీనికి సంబంధించి ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ చెప్తున్నాను ఈ వీడియోలో, మొత్తం చూడండి. నిజానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం తెచ్చిపెట్టే ప్రధానమైన ఆదాయ వనరుల్లో ఒకటి స్టాంపులు, రిజిస్ట్రేషన్లు శాఖ. ఫస్ట్ పే ప్లస్ అందరికీ తెలుసు, అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఆల్మోస్ట్ ముప్పై వేల కోట్ల దాకా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంటుంది. బట్ స్టాంపులు, రిజిస్ట్రేషన్లు కూడా ఏం తీసిపోదు, భారీ ఎత్తున ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అది గ్రహించడం వల్లనే గత కేసీఆర్ ప్రభుత్వం స్టాంపు డ్యూటీని మూడు శాతం నుంచి ఏకంగా ఏడున్నర శాతానికి పెంచారు. అంటే ఎవరైనా వంద రూపాయలు పెట్టి ఏదన్నా కొనుక్కుంటే దానికి రిజిస్ట్రేషన్ చేయడానికి వంద రూపాయలలో సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఏడున్నర రూపాయలు ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాలి. కోటి రూపాయలు అయితే ఏడున్నర లక్షలు కట్టాలి. ఈ లెవెల్లో పెంచి దెబ్బ కొట్టారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా వన్ ఇయర్ నుంచి మీనమేషాలు లెక్క పెడుతుంది. ఎందుకంటే గవర్నమెంట్, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందే విపరీతమైన ఉచిత హామీలు. ఇంకో పదం వాడచ్చు, వాడుతున్నాను కూడా, ప్రజలను మభ్యపెట్టడం ద్వారా మీకు అన్ని free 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 free, bus free, తొక్క ఫ్రీ, త్రో అన్ని ఫ్రీ. బట్ వాడికి డబ్బులు ఎక్కడికి కావాలా? గవర్నమెంట్కు రెవెన్యూ పెంచుకోవాలి. రెవెన్యూ పెంచాలంటే ఏంటి? సరే, ఎక్సైజ్ రేవంత్ రెడ్డికి ఛాన్స్ ఇవ్వకుండా కేసీఆర్ ఎలక్షన్ మూడు నెలల ముందే వేసి పారేశారు లైసెన్స్ లాస్ట్ ఇయర్. అట్లా ఒక రెండు వేల ఐదు వందల కోట్లు సంపాదించినట్టున్నారు గవర్నమెంట్ అప్పుడు. అప్పట్లో గవర్నమెంట్, కేసీఆర్ కాదు, మళ్ళీ తప్పుడు అర్థం చేసుకోవద్దు. సో అట్లా రెవెన్యూకి సంబంధించి స్టాంప్ డ్యూటీ సవరించాలి, భూముల రేట్లు సవరించాలి, దీనికి సంబంధించిన చర్చ జరుగుతుంది. చాలామంది నవంబర్ ఫస్ట్ నుంచి వస్తుందని చెప్పి చాలా గట్టిగా అనుకున్నారు, కానీ కారణం తెలియదు, అది హోల్డ్ చేశారు. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే జనవరిలో ఒక కీలకమైన సమావేశం నిర్వహించబోతున్నారు. దీని తర్వాత స్టాంప్ డ్యూటీకి సంబంధించిన అనౌన్స్మెంట్ రాబోతుంది. భూముల రేట్లను సవరించబోతున్నారు. భూముల రేట్లు పెంచి స్టాంప్ డ్యూటీ కూడా పెంచుతారా, లేకపోతే భూముల రేట్లు పెంచి స్టాంప్ డ్యూటీని తగ్గిస్తారా, లేకపోతే స్టాంప్ డ్యూటీని కొద్దిగా అదే రకంగా ఉంచి భూముల రేట్లు మాత్రమే పెంచుతారా? ఇవన్నీ చర్చలు జరుగుతున్నాయి. ఏదేమైనా కూడా ప్రభుత్వ లక్ష్యం ఏంటి? ఆదాయం సమకూర్చుకోవాలి. ఇప్పుడే దేనికి అంటే ముహూర్తం దగ్గరకు వచ్చింది, ముహూర్తం ముందున్నది. ఏంటి అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు ఉన్న ఫిస్కల్ ఇయర్ ఏదైతే ఉందో, ఆర్థిక సంవత్సరం ఏదైతే ఉందో, ఈ ఆర్థిక సంవత్సరంలో స్టాంపులు రెవెన్యూ డ్యూటీ ద్వారా రావాల్సిన ఇన్కమ్ ఇప్పుడు లోటులో ఉంది.
దీన్ని చాలామంది ఏమంటున్నారంటే రెవెన్యూ రాలేదు స్టాంప్ డ్యూటీలు కాబట్టి ప్రభుత్వం నష్టపోయిందని. బాబులు, ఏప్రిల్ మే జూన్ దాకా ఎలక్షన్ ఎలక్షన్స్ ఉన్నాయి, మూడు నెలలు అవి మైనస్. ఆ తర్వాత లెక్క పెట్టుకోవాలి. ఖచ్చితంగా సహజంగా మైనస్ ఉంటుంది కదా. లాస్ట్ ఇయర్ కూడా అంతే, మనకు అక్టోబర్ నుంచి ఎలక్షన్ మూడు క్రియేట్ అయ్యి మార్చి దాకా దాని ఇంపాక్ట్ పడింది కదా. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఇప్పుడు స్టాంపులు రిజిస్ట్రేషన్ల ఆదాయం తగ్గింది, లోటులో ఉంది, ప్రభుత్వం ఆశించిన దానికంటే ఇంత తక్కువ ఉంది అని చెప్పి మనం వార్తలు చూస్తున్నాం కదా. ఎందుకు అది? మొదటి మూడు నెలలు డల్గా ఉంది ఎలక్షన్ కారణంగా, లోక్సభ ఎలక్షన్స్ జరిగాయి కదా, అది అది మెయిన్ పాయింట్ అది. సరే, ఆ తర్వాత జూలై నుంచి మెల్లమెల్లగా స్లోగా పికప్ అయింది, దసరా నుంచి బాగుంది, గేరప్ అవుతుంది. బట్ అయినా కూడా లోటు అంత ఈజీ కాదు కదా, మూడు నెలల లోటు అంత ఈజీగా భర్తీ కాదు కదా. సో అందుకే జనవరిలో ఇప్పుడు గవర్నమెంట్ క్రూషియల్ డెసిషన్ తీసుకోబోతుంది. భూముల రేట్లు పెంచడం అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ క్లియర్ కట్. ఎందుకంటే వచ్చే మూడు నెలల్లో జనవరి, ఫిబ్రవరి, మార్చుల్లో ప్రభుత్వ ఆదాయం ఖచ్చితంగా పెరగాలి. దానికి స్టాంప్ డ్యూటీ పెరగాలి, ప్రభుత్వ ఆదాయం పెరగాలంటే ముందు భూముల రేట్లు సవరించాలి. భూముల రేట్లు సవరించడం అనేది ఇంకో రకమైన ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం చాలా ప్లేసుల్లో భూసేకరణ చేస్తుంది, రోడ్ల కోసం, రేడియల్ రోడ్ల కోసం కావచ్చు, రీజనల్ రింగ్ రోడ్ కోసం కావచ్చు, రకరకాలుగా భూసేకరణ చేస్తుంది. ఇప్పుడు భూముల రేట్లు పెంచారనుకోండి, ఆ పెంచిన రేట్ల ప్రకారం మళ్ళీ ఆ భూములు నష్టపోతున్న వారికి నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తుంది. మరి ఓన్లీ ఆ ఏరియాకు కన్ఫైన్ చేస్తారా భూముల ధరలు పెంచడం అనేది? ఇంతకుముందు ఒకసారి చూసాం మనం, రీజనల్ రింగ్ రోడ్లు ఎవరైతే భూములు కోల్పోతున్నారో వారికి న్యాయం చేసేందుకు ఆ పర్టికులర్ సర్వే నంబర్లలో అలైన్మెంట్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఆ పర్టికులర్ సర్వే నంబర్లలో మాత్రమే భూముల రేట్లు మూడు రేట్లు పెంచుతారని చెప్పి అన్నారు. ఆ మూడు రేట్లు పెంచడంతో పాటు దానికి మూడు రేట్లు వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వాలనేది. So on par with market price ప్రకారం కాకపోయినా కొద్దిగా దగ్గరలో ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అన్నా అచీవ్ అవుతుంది అనే ఆలోచనతో అది చేస్తున్నట్టుంది. బట్ అది చేస్తారా లేదా పక్కన పెడితే, యాజ్ ఆఫ్ now ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం మాత్రం క్లియర్ కట్గా భూముల రేట్లు పెంచారు అనేది కన్ఫర్మ్. స్టాంప్ డ్యూటీని ఏం చేస్తారు? ఇప్పుడు భూముల రేట్లు ఫిఫ్టీ పర్సెంట్ సవరించారనుకోండి, స్టాంప్ డ్యూటీ అంతే ఉంచితే ప్రభుత్వానికి సూపర్ ఆదాయం వస్తుంది. కానీ ఈ భూముల రేట్లు ఫిఫ్టీ పర్సెంట్ పెంచి స్టాంప్ డ్యూటీని కొద్దిగా భారం తగ్గించడానికి ఫైవ్ పర్సెంట్ చేశారనుకోండి, తగ్గించారనుకోండి, నిజానికి కొనుగోలుదారులు, ఇన్వెస్టర్లు వీళ్ళకంటే కూడా జీవితంలో ఒకే ఒక్కసారి ఇల్లు ఫ్లాటో కొనుక్కోవాలనుకుంటారండి, వారికి లబ్ధి చేకూర్చిన వాళ్ళు అవుతారు. సో ఇప్పుడు మనకు వెహికల్స్ ఉంటాయి, మనకు వెహికల్ ఉంటుంది, కొత్త వెహికల్ కొంటాం. కొత్త వెహికల్ కొన్నప్పుడు మీకు ఆల్రెడీ సెకండ్ వెహికల్ అనుకోండి, ఫస్ట్ వెహికల్కి ఏమో ట్వెల్వ్ పర్సెంట్ ఇస్తారు లైఫ్ ట్యాక్స్, అదే సెకండ్ వెహికల్ అనుకోండి ఫోర్టీన్ పర్సెంట్ వేస్తారు. లైక్ that first asset కొనుగోలుదారులకు ఒక ప్రైస్ పెట్టి, సెకండ్ అసెట్ కొనుగోలుదారులకు అంటే వీళ్ళు రియల్గా ఇన్వెస్టర్లు వీళ్ళంతికా. ఇప్పుడు ఫస్ట్ వాడికి ఏంటంటే వాళ్ళ అవసరాని కోసం ప్లాట్ అయినా ఫ్లాట్ అయినా ఇల్లు అయినా తమ వ్యక్తిగత అవసరాల కోసం కొన్నదానికి ఒక రేటు పరిమితం చేసి అడిషనల్గా కొన్నదానికి ఇంకో రేటు ఫిక్స్ చేస్తే రీజనబుల్గా ఉంటుంది. ఎందుకంటే అది ఇన్వెస్ట్మెంట్. అది ఇప్పుడు ఎట్లయితే సెకండ్ వెహికల్కు టూ పర్సెంట్ అడిషనల్గా వేస్తారు లైఫ్ ట్యాక్స్, అదే రకంగా ఇక్కడ ఆస్తుల విషయంలో కూడా అంతే చేయాలి. చాలా మంది ప్లాట్లు కొనిపారేస్తుంటారు, కొనిపారేస్తుంటారు, డబ్బులు సంవత్సరం కోసం ఒక ప్లాట్ కొనిపారేస్తారు.
ఒకటి విషయం చెప్తే ఆశ్చర్యపోతారు. ఒక వాచ్మెన్ ఉన్నాడు. అతను ఉన్న అపార్ట్మెంట్ దాంట్లో అతనికి ఫ్రీ అకామిడేషన్ ఇచ్చింది. దాంట్లో ఆరు ఫ్లోర్లు ఉన్నాయి. ఆరు ఫ్లోర్లో ఫ్లోర్కు నాలుగు చొప్పున ప్లాట్లు ఉన్నాయి, ఇరవై నాలుగు ప్లాట్లు. ఆయన వైఫ్ ఐదు ఫ్లాట్లలో పనిచేస్తుంది. ఆయన ఇస్త్రీ చేస్తాడు. ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఇద్దరు కొడుకులు జాబ్ చేస్తున్నారు, కూతురు జాబ్ చేస్తుంది. సో ఐదుగురు సంపాదన. ఫుడ్ గురించి నేను ప్రస్తావిస్తే అది కొద్దిగా తగ్గించినట్టు అవుతుంది వాళ్ళ స్థాయిని. సో నేను తగ్గించదలుచుకోలేదు. సో అది పక్కన పెడితే అది పక్కన పెడితే ఖర్చులు చాలా చాలా పరిమితం. ఎందుకంటే రెంట్ లేదు, ఓన్లీ ఫుడ్ ఖర్చే. ఫుడ్ ఖర్చులో కూడా కొంత అదే రకంగా వెళ్ళిపోతుంది. సో ఎవ్రీ మంత్ ఖచ్చితంగా యాభై నుంచి అరవై వేలు పొదుపు చేస్తున్నారు. కసితో పొదుపు చేస్తున్నారు. కావాలంటే వాళ్ళు జల్సా చేసి ఖర్చు పెట్టుకోవచ్చు, కానీ కసితో పొదుపు చేస్తున్నారు. అతను చెప్పింది విషయం నేను ఆశ్చర్యపోయాను. గత పన్నెండు సంవత్సరాలలో ఎవ్రీ ఇయర్ ఒక చోట చిన్నదో పెద్దదో ప్లాట్ కొంటున్నాడు. వంద గజాలు, వంద యాభై గజాలు కొంటున్నాడు. నాకు I wonder, అది కష్టపడి కొంటు అది వాళ్ళు ఏదో కడుపు చంపుకొని చాలా కష్టపడి చేసుకుంటారు. That is great అది. ఎందుకంటే భూమి కాపాడుకోవాలన్న ఒక ఆకాంక్ష వాళ్ళకు ఉంది. కానీ కొంతమంది బాగా బలిసిన వాళ్ళు ఉంటారు, వచ్చిన వచ్చిన డబ్బులు పెట్టేస్తుంటారు. అలాంటి వారికి లైఫ్ ట్యాక్స్ లైఫ్ ట్యాక్స్ కాదు, అలాంటి వారికి స్టాంప్ డ్యూటీ పెంచడం తప్పులేదు. Seven point five ten percent పెట్టినా పర్వాలేదు. కానీ జీవితంలో ఒకేసారి ఇల్లు, ప్లాటో, ఫ్లాటో కొనుక్కున్న వారికి మాత్రం తగ్గించాలి. లైక్ వెహికల్స్కి అప్లికేబుల్ చేసినట్టుగా స్టాంప్ డ్యూటీని కూడా ఆ రకంగా మార్చాలి అన్న సలహాలు వినిపిస్తున్నాయి. మేబీ అది చేస్తారా చేయరా, పాసిబుల్ అవుతుందా కాదా అనేది పక్కన పెడితే జనవరి నెలలో మాత్రం ఇది ఖచ్చితంగా జరగబోతుంది. స్టాంప్ డ్యూటీ సవరణ, అదే రకంగా భూముల రేట్ల సవరణలు కూడా ఈ మంత్ జరగబోతుంది. కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కావచ్చు, లేదా పెండింగ్లో పెట్టి కట్ట చూస్తున్న వారు వెంటనే రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవడం బెటర్. అది నా అడ్వైస్. ఏ ఏరియా అన్నా కావచ్చు, మీరు ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చిన వారు కొంతమంది వెయిట్ చేస్తుంటారు, ఫార్టీ ఫైవ్ డేస్ అంటుంటారు. వీలైనంత తొందరగా అది రిజిస్ట్రేషన్ చేసేసుకోండి. ఎందుకంటే వచ్చే మూడు నెలల్లో ప్రభుత్వ ఆర్జన ఆదాయం ఖచ్చితంగా పెంచుకోవాల్సిన అవసరం, అగత్యం ప్రభుత్వానికి ఉంది. కాబట్టి జనవరిలో నిర్ణయం ఖాయం, వెంటనే ఇంప్లిమెంటేషన్ కూడా ఖాయం. సో సంక్రాంతికి ఇది ముహూర్తం అని చెప్పి చాలామంది కూడా అభిప్రాయపడుతున్నారు. ఆ సమాచారంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో కంటెంట్ మీకు నచ్చితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అదే రకంగా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం నన్ను సంప్రదించవచ్చు. ఓపెన్ ప్లాట్లైనా, హెచ్ఎండిఏ, డిటీసీపీ ప్లాట్లైనా, అదే రకంగా ఓపెన్ ల్యాండ్స్ అయినా, ఫామ్ ల్యాండ్స్ అయినా, ఫామ్ ప్లాట్స్ అయినా, అన్ని రూట్లలో ఏ రూట్ అయినా సరే, శ్రీశైలం హైవే కావచ్చు, ఫ్యూచర్ సిటీ కావచ్చు, సాగర్ హైవే కావచ్చు, బెంగళూరు హైవే కావచ్చు, ముంబై హైవే కావచ్చు, అదే రకంగా విజయవాడ హైవే కావచ్చు, Warangal highway, Karimnagar highway and Nagpur highway, Mumbai highway, A highway కూడా నాకు ప్లాట్లు అందుబాటులో ఉన్నాయి. నేను మీ బడ్జెట్లో మీకు నచ్చిన ఏరియాలో చూపించే ప్రయత్నం చేస్తాను. మీకు నచ్చితే కొనుక్కోండి, లేకపోతే లేదు. అప్రూవల్స్ అన్నీ ఉన్నవే చెప్తాను, లేనివి మాత్రం చెప్పను. లింక్ డాక్యుమెంట్ పర్ఫెక్ట్ ఉన్నవే చెప్తాను, లేనివి మాత్రం చెప్పను.
మరీ ముఖ్యంగా ఫ్యూచర్ సిటీకి సంబంధించి, శ్రీశైలం హైవేకి సంబంధించి మాత్రం ఎక్కువ ఇన్వెంటరీ ఉంది నా దగ్గర. రైట్ ఫ్రమ్ తుక్కుగూడ నుంచి స్టార్ట్ అయితే ఆల్మోస్ట్ కల్వకుర్తి దాకా చాలా చాలా డిటీసీపీ అండ్ హెచ్ఎండిఏ వెంచర్లు ఉన్నాయి. ప్రీమియం విల్లా ఉన్నాయి. పర్ పర్ స్క్వేర్ యార్డ్ అరవై ఐదు వేలు ఉన్న వాటిలో ఉన్నాయి. పర్ స్క్వేర్ యార్డ్ ఏడు వేలు ఎనిమిది వేలు ఉన్న వెంచర్లలో కూడా అందుబాటులో ఉన్నాయి. ఫామ్ ప్లాట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.